ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై అంతే.
ఇంకా ఇంకా మేమే ఇంకా నలభై కోడలు నీకు.
నేను పెద్ద మంది పాపం, నీకు అన్ని తెలిసిన పెద్ద మంది నువ్వు అంటే నువ్వు తినలే.
మరి చూసిన ఫ్రెండ్స్, ఇక్కడ కోడల్ని అయితే బేరం అయితే చేసినారు. మరి చూసిన ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
నలభై చెప్తా.
ఎంత చెప్పినావు పెద్ద మనిషి?
నలభై నలభై చెప్తా, ఒకటి నలభై.
లక్ష ఒకటి నలభై. పండ్లు వేసినాయా?
ఇదైనా ఇది వేసింది రెండు
ఒకటి వేసింది, ఒకటి వేసలేదా? ఎన్ని బండ్లు వేసింది అది?
రెండే.
రెండేనా? పొడిసా ఏమన్నా?
ఏ పొడుసు
బండి కట్టినా?
గిరాలు గిరాలు కొట్టారు మెడలైనా ఇట్లే పోతాయి.
ఎక్కడ సైడ్ పోతుంది? ఇట్లే పోతుందా? రైతుల వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు
వ్యాపారస్తులా. నంబర్ చెప్తావా?
మరి చెప్పని కదా.
సరే సరే. ఎంత కడిగిరు వాళ్ళు?
ఇరవై ఐదు అంటారు, ఇరవై ఆరు అంటారు, ముప్పై లోపల అంటారు.
మరి నువ్వెంత ఉన్నావు?
ముప్పై పైన తీస్తాం అనుకున్నాను.
ముప్పైకి పైకి అయితే ఇస్తావు. ఇవి ఒకటే ఉన్నాయా ఇంకేమైనా?
లేవు లేవు,
జత ఇది ఒకటేనా ఇంకేమైనా?
ఇది ఒకటే.
ఒక జతనే తెచ్చినావా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇచ్చే ధర అయితే లక్ష ముప్పై ఐదు అయితే చెప్తున్నాడు. మరి నంబర్ అయితే లేవంట, ఉంది కానీ అతనికి చెప్పడానికి రాదని అయితే చెప్పేసినాడు.
యూట్యూబ్ ఛానల్ ఛానల్ పేరే
అవును, మన ఏజే బుల్చాను.
గురువారం గురువారం చేస్తావా?
ప్రతి గురువారం తీస్తా బ్రో.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసినాను.
చేసినావా? Thank you bro. పెద్దగా అలవాటు లేదు ఈ దాంట్లో, ఇంకా కొంచెం అలవాటు అయితే.